7వ తరగతి తెలుగు పుస్తకంలోని కొన్ని నానార్థాలను చూద్దాము. నానార్థాలు అంటేనే వేరు వేరు అర్థాలు అని అర్థము. శ్రీ అంటే సంపద, సాలెపురుగు, విషం. శ్రీ అంటే సంపద అంటే లక్ష్మీ స్వరూపం. శ్రీని సాలెపురుగు, శ్రీ అంటే విషం. పాలు క్షీరం, భాగం, వంశం. శాఖి, శాఖి అంటే చెట్టు, వేదం. బాదరాయణుడు వ్యాసుడు, నిష్ప్రయోజకుడు, వెర్రివాడు. పదము అడుగు, శబ్దము, కాలి అడుగుజాడ, పద్యపాదం. రసము కషాయాది రుచి, అనురాగం, పసరు. తేజము ప్రకాశం, పరాక్రమం, బలం, అగ్ని. భంగము అల, మోసం, చెల్లాచెదురు. ఇందులో చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ మొదటి 2 మరియు 3, 4, ఈ 4 పదాలు మాత్రం చాలా ముఖ్యమైనవి. ఎక్కువసార్లు పరీక్షలలో వచ్చాయి కూడా. కాబట్టి ఈ పదాలను ఒకసారి నేర్చుకోండి.